Welcome back. Chittoor జిల్లా కార్వేటి నగరం సబ్ రిజిస్టర్ కార్యాలయ సిబ్బంది జోరుగా పనిచేస్తున్నారు. వారు ఎంతలా పనిచేస్తున్నారంటే పగలు రేయి అనే తేడా లేకుండా విధులు నిర్వర్తిస్తున్నారు. అవును, మీరు విన్నది నిజమే. చిత్తూరు జిల్లా కార్వేటి నగరం సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో అలాగే జరుగుతోంది. అక్కడ సిబ్బంది అర్ధరాత్రి దాటినా ఎంతో నిబద్ధతతో విధులు నిర్వర్తిస్తున్నారు. నిజానికి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకే పనిచేయాలి. కానీ అప్పుడప్పుడు కాస్త ఆలస్యం అవుతుంది. అయితే ఏకంగా అర్ధరాత్రి దాటే వరకు సబ్ రిజిస్టర్ కార్యాలయ సిబ్బంది పనిచేయడం అనుమానాలకు తావిస్తోంది. ఈ ఘటనకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు. దామోదర్, చెప్పండి, పనివేళలు ముగిసిన తర్వాత కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఇలా విధులు నిర్వర్తించడాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటారు దామోదర్?
ప్రసన్న, రాత్రి సాయంత్రం 6 గంటలు దాటితే అధికారులకు ముఖ్యమైన విషయాలు ఉంటే తప్ప ఫోన్ చేయవద్దంటూ సీఎం సాక్షాత్తు మంత్రిమండలి సమావేశంలోనే తేల్చి చెప్పారు. అలాంటిది ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్వేటి నగరంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రాత్రి 11:30 వరకు అధికారులు సిబ్బంది కలిసి అక్కడ ఉండడం మాత్రం కొంత అనుమానాలకు తావిస్తుంది. ముఖ్యంగా ఏదైతే 2 రోజుల క్రితం ఆదివారం రాత్రి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రాత్రిపూట ఎవరు కార్యాలయాల వద్దకు రావద్దంటూ కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో కార్వేటి నగరం సబ్ రిజిస్టర్ కార్యాలయ ఉద్యోగులు నిన్న రాత్రి 11:30 వరకు ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే డికేటీ భూముల రిజిస్ట్రేషన్, అదేవిధంగా 22A భూములకు సంబంధించి పెద్ద ఎత్తున వివాదాలు చెలరేగుతున్న నేపథ్యంలో ఆ రికార్డ్స్ ను సబ్మిట్ చేయమని ఇప్పటికే అటు సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని, అదేవిధంగా మండల రెవెన్యూ కార్యాలయాన్ని అధికారులు ఆదేశించిన నేపథ్యంలో వీరు గతంలో తాము చేసిన తప్పులను సరిదిద్దుకోవడానికి చర్యల భాగంగా రాత్రిపూట పనిచేశారంటూ కూడా అనుమానాలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా ఏ సబ్ రిజిస్టర్ కార్యాలయం చూసినా తమ విధులను 4 గంటల నుంచే ప్రారంభిస్తారు సాయంత్రం. అంతకు మునుపు అంతా వారు ఖాళీగా ఉంటారు. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని కూడా 4 గంటల నుంచే ప్రారంభించి రాత్రి 7-8 గంటల వరకు చేసేవారు. అయితే గత 2 రోజులుగా వచ్చిన ఆదేశాలతో వారు పూర్తి స్థాయిలో సాయంత్రం 6 గంటలకే కార్యాలయాన్ని మూసివేస్తున్నారు. కానీ నిన్న మాత్రం ఏదైతే జీడీ నెల్లూరు నగర ఏదైతే సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రాత్రి 11:30 వరకు రికార్డ్స్ ను చూసుకుంటూ అధికారులు ఉండడం అనేక అనుమానాలకు తావిస్తుంది. గతంలో తాము చేసిన తప్పిదాల యొక్క రికార్డులు చెరిపేయడానికే ఈ విధంగా వారు ఉన్నారంటూ కూడా అనుమానాలు తలెత్తుతున్నాయి. ఈ విషయంలో మనం చూడొచ్చు, ఎక్స్క్లూజివ్ గా రాత్రిపూట సబ్ రిజిస్టర్ అశోక్ బాబుతో పాటు ఎంఎన్ఆర్ ఉద్యోగ ఏదైతే తాత్కాలిక ఉద్యోగులు, అదేవిధంగా సీనియర్ అసిస్టెంట్ కలిసి రికార్డులను చూసుకుంటున్నారు. దీంతో ఖచ్చితంగా ఇక్కడ ఏదో జరుగుతుందంటే స్థానికులు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రసన్న, మొత్తం మీద అయితే కార్వేటి నగర సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మాత్రం పెద్ద ఎత్తున అక్రమాలు జరిగినట్లు గతంలో కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో వీరు ఈ విధంగా ఏదైతే ప్రభుత్వం ఈ 22A భూములకు సంబంధించిన రిజిస్టర్లు మొత్తం తమ ముందు ఉంచాలంటూ ఆదేశించిన నేపథ్యంలో వీరు చేస్తున్న చర్యలు ఏదైనా గతంలో చేసిన తప్పుదాలను సరిదిద్దుకోవడానికే చేసిన చర్యలుగా భావించవచ్చని అందరూ అనుకుంటున్నారు. Prasanna.
Right, thank you Damodar.